ఎంపీగా బండి సంజయ్ karimnagar పార్లమెంటుకు తెచ్చిందేమీ లేదన్నారు బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో కలిసి ఆయన కొత్తపల్లిలో పర్యటించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ ముఖ్య నాయకులతో సమావేశమై ఎన్నికల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. తెలంగాణలో ఇరవై మూడు నవోదయ పాఠశాలలు రావాల్సి ఉంటే పదేండ్ల బీజేపీ పాలనలో ఒక్క నవోదయ పాఠశాల రాలేదని విమర్శించారు. ఎమ్మెల్యేగా ఓడిపోతే ఎంపీగా పోటీ చేసేందుకు karimnagar ఎంపీ పదవి పునరావాసమా అని నిలదీశారు. ఈ ప్రాంత హక్కుల గురించి పార్లమెంటులో గళమెత్తే గొంతుక కావాలని ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు. karimnagar ఎంపీగా బోయినపల్లి వినోద్ కుమార్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు.
స్మార్ట్ సిటీ అర్హత లేకుండా ఉండగా ఆడు గొంతెత్తి పార్లమెంట్లో మాట్లాడి వెంకయ్యనాయుడుతో మాట్లాడి, మరి ఆ రోజు వెంకయ్యనాయుడుతో మాట్లాడుతున్న పార్లమెంట్ అప్పుడు ఈయన బిఏ బిఏ బీజేపీ ఎంపీ కాదు కదా, మేము ఎందుకు పనిచేయాలి అనలే. ఏ ఎంపీ అయినా అలా వాస్తవత కొట్లాడుతుండని చెప్పేసి ఆ రోజు karimnagar స్మార్ట్ సిటీ ఇచ్చిండు, కేబుల్ బ్రిడ్జ్ వచ్చింది, ఇక్కడ త్రిబుల్ ఎయిట్ వచ్చింది. దాని తర్వాత తను ఓడిపోయింది, త్రిబుల్ ఎయిట్ త్రిబుల్ ఎయిట్ మాయమైంది, ఎత్తుకపోయారు. అంటే నే నాకు ఆ రోజు రెండు వేల పద్నాలుగులో తోడున్నాడు కాబట్టి ఊకంటారుగానే డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ అంటే ఇది ఎమ్మెల్యే ఇంజను ఎంపీ ఇంజన్ రెండు ఉంటే డబుల్ ఇంజన్, ఇద్దరం వెళ్తే డబుల్ ఇంజన్. రెండు వేల పద్దెనిమిది పద్నాలుగు పద్దెనిమిది దాకా ఇద్దరు డబుల్ ఇంజన్ కాబట్టి కొట్లాడుకుని తెచ్చుకున్నాం. ఎంపీగా పోరాటం చేసి నిధులు తెచ్చే నాయకుడు కావాలి. మరి రెండు వేల పద్నాలుగులో మీ ముందు కనబడ్డది ఏం చేసిండు అన్నది, రెండు వేల పద్దెనిమిదిలో ఏం చేసిండో సంజయ్ చేసినది కూడా కనబడుతుంది. మీరు కూడా ఈసారి నాకు సపోర్ట్గా ఉంటే రాష్ట్రంలో కొట్లాడతాను నేను, కేంద్రంలో తన కొట్లాడతాడు. ఇక నిధులు ఆగుతాయే, మనం పన్ను కడతలేమా? రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ వాళ్ళు నోరు మెదుపుతారే, మూసుకుంటారు.
అంటే ఒక ఎంపీ అంటోడు జిల్లా పరిషత్ చైర్మన్ మీటింగ్లకే రాలేదు. ఏది మన karimnagar జిల్లా పరిషత్ మీటింగ్ రాలేదు, సిరిసిల్ల జిల్లా పరిషత్ మీటింగ్ రాలేదు, జగిత్యాల జిల్లా పరిషత్ మీటింగ్ పోలేదు, హన్మకొండ జిల్లా పరిషత్ మీటింగ్ పోలేదు, సిద్దిపేట జిల్లా పరిషత్ మీటింగ్ పోలేదు. ఈయన ఎంపీ ఐదు జిల్లాలలో ఉన్నది. మన ఎంపీ ఐదు జిల్లాలో ఉన్నది. హన్మకొండ, సిద్దిపేట, karimnagar, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల. karimnagar పార్లమెంట్ నియోజకవర్గం ఐదు జిల్లాలు ఉన్నది. మరి ఆడ పోయి ప్రజల సమస్యలు తెలుసుకున్నాడు ఎప్పుడైనా? ఒక్కసారైనా పోయిండా జిల్లా పరిషత్ చైర్మన్? మొన్న వాళ్ళ జిల్లా పరిషత్ చైర్మన్ చెప్పారు ఒక్క ఐదేళ్ళలో ఒక్కసారి రాలేదని. ఆయనకి ఎందుకు ఓటేయాలి? సూటిగా ప్రశ్నించాలి, నువ్వు ఎందుకు పోటీ చేసావు? ఎంపీ పదవి ఉండే ఉండే ఎందుకు వచ్చినావు ఇక్కడికి? ఇది ఓడిపోతే మళ్ళీ ఇది అడుగుతాడు. ఇదేమైనా పునరావాస కేంద్రం? పాపం ఆయనకు పదవులు లేవు కాబట్టి పదవి పెట్టడానికి ఏమైనా ఎంపీ పదవా? ఇలా కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వే లైన్, karimnagar లో టికెట్ కొనుక్కొని, కొత్తపల్లిలో టికెట్ కొనుక్కొని రైల్వే స్టేషన్లో కొనుక్కుంటే హైదరాబాద్ పోయేటట్టు రైలు మార్గం నేను చేసినా ఛాలెంజ్ చేసినా వాడు అడుగున్నాడా?